ఈరోజు నిజంగా మెదక్ జిల్లా ప్రజలు గర్వించదగ్గ విషయం ఏమిటంటే, ఈరోజు చరిత్రలో లిఖించబడ్డటువంటిది సందర్భం డిసెంబర్ 25వ తారీఖు. డిసెంబర్ 25వ తారీఖు రోజు ఏడుపాయల వనదుర్గా మాత దగ్గరికి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించి వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నటువంటి ఘనత కూడా కేవలం మా రోహిత్ రావు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో మొన్ననే ప్రతి మండలానికి రీసెంట్గా ఇంకా పనులు కూడా షురువు కాలేదు, ప్రతి మండలానికి 90 లక్షల రూపాయలు, ప్రతి మండలంలో 6 మండలాలకు 90 లక్షలు 90 లక్షల చొప్పున వివిధ అభివృద్ధి పనులకు మంజూరు చేయించినటువంటి ఘనత కూడా కేవలం మా రోహిత్ రావు గారికి దక్కింది అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా.